దర్శకేంద్ర Rajamouli కి బాగా నచ్చిన నటి గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో ఓ ఆసక్తికర చర్చ జరుగుతుంది. Rajamouli ఎంతో మంది అగ్రతారలతో పనిచేశారు. సీనియర్ హీరోయిన్స్ దగ్గర నుంచి స్టార్ హీరోయిన్స్ వరకు అందరితో కలిసి పనిచేశారు. అయితే ఆయనకు మాత్రం ఓ యంగ్ హీరోయిన్ అంటే చాలా ఇష్టమట. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా చెప్పారు. గతంలో Rajamouli ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సహజంగా తనకు savitri, suryakantham అంటే ఎంతో ఇష్టమని అన్నారు. ఆ ఇద్దరి తర్వాత తనను అంతగా మెప్పించిన నటి anee అని అన్నారు. నాగార్జున హీరోగా నటించిన రాజన్న సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించింది anee. ఈ సినిమాకు Rajamouli తండ్రి vijsyendraPrasad దర్శకత్వం వహించగా సినిమాలో యాక్షన్ సీన్స్కు Rajamouli దర్శకత్వం వహించారు. కాగా ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ childArtist చిన్నారి anee నటనకి తాను ఫిదా అయినట్లు తెలిపారు. అలాగే సినిమాలో ఓ పెద్ద సీన్ ఉంది. అందులో కళ్ళు తిప్పుకోకుండా నటించడం ఎవరి వల్ల కాదు. కానీ ఆ అమ్మాయి కళ్ళతోనే ఎమోషన్స్ పలికించింది అని Rajamouli తెలిపారు. అప్పుడు childArtist అయిన anee ఇప్పుడు హీరోయిన్ లుక్లో మారిపోయింది. రాజన్న సినిమా టైంలో ఆమె వయస్సు కేవలం పదేళ్లు మాత్రమే. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ టు సబ్స్క్రైబ్.